వీడు కూడా నిషాకు లైన్ అయినాక వచ్చాడేంటి?
Excuse me.
Yes, come in, take your seat.
Thank you. మీతో ఓ కేసు విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఏ కేసు?
అదే సార్, అనామిక గురించి.
ఓహో, తన గురించా? తను నా ఆఫీస్ స్టాఫ్గానే నాకు తెలుసు, అంతకు మించి నాకేం తెలీదు. మీకు ఆల్రెడీ చెప్పాను ఆఫీస్కి రావటం లేదని.
It's okay.
Nisha, come to my cabin.
Okay sir. Yes sir.
Nisha, Anamika biodata particulars సార్కి.
Okay sir.
నేను చెప్పేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. వరుసగా మీ వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. సో తన నెక్స్ట్ టార్గెట్ మీరేనని నా డౌట్. Thank you. మీరు డేంజర్లో ఉన్నారు కాబట్టే చెప్తున్నాను. ఇప్పటికైనా మీరు నిజాలు బయటపెడితే కనీసం మిమ్మల్నైనా సేవ్ చేయగలుగుతాం. Thank you. All the best.
Okay okay.
నువ్వే నువ్వే నా మనస.
రేయ్, ఏంట్రా ఆఫీస్కి ఆలస్యంగా వస్తా, వెళ్ళేటప్పుడు టెన్షన్గా స్పీడ్గా వెళ్ళిపోతా, ఏంట్రా నీ ఉద్దేశం?
ఆ, రెండు సార్లు ఆలస్యం చేస్తే బాగోదు కదా సార్.
రేయ్, కామెడీ చేస్తున్నావా? ఇది ఎక్కడ పెడతా నాకే తెలీదు.
ఆ, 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 ఊకోండి సార్, మంచి స్ట్రాంగ్ కాఫీ తెస్తాను. ఆ.
Nisha, excuse me, నీతో కాసేపు మాట్లాడాలి.
Yeah, ఓకే. ఏంటో చెప్పు.
ఏంటి నిషా, ఎప్పుడు చూసినా వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటావు. కనీసం ఇలాంటి చోటన్నా ఒక్క పది నిమిషాలు నాతో ప్రేమగా మాట్లాడొచ్చుగా.
మాట్లాడుతున్నాగా.
ప్రేమ గురించి తెలియనంత వరకు ఈ హృదయం చాలా విశాలంగా ఉంది. కానీ తెలిసిన తర్వాతే చాలా ఇరుకైపోయింది.
ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి అదే హృదయం ఉంటుంది. అందులో వారి వారి లక్ష్యాలు, ఆశయాలు కూడా ఉంటాయి. నీ ఆశయం నా ప్రేమ మీద, కానీ నా ఆశయం నా ముందున్న లక్ష్యం మీద. అక్కడ ఏ ప్రేమకు స్థానం లేదు.
ఓకే, నువ్వు చెప్పింది నిజమే, నేను కూడా కాదన్ను. కానీ జీవితానికి లక్ష్యం ఎంత గొప్పదో ప్రేమ కూడా అంతే గొప్పది.
చూడండి, మీ ప్రేమకు ఒక అర్థం ఉంది, కానీ నా లక్ష్యంలో ప్రేమకు చోటు లేదు. బట్ ఎనీహౌ, కాలమే నిర్ణయిస్తుంది. ఇక నేను వెళ్ళనా?
Anamika ఇల్లు ఇదేనా?
అవునండి, లోపలికి రండి.
అనామిక ఏమైపోయిందో కూడా మీకు తెలీదా?
అదేంటి సార్ అలా అంటారు? మా అమ్మాయి కనిపించట్లేదని మూడు నెలల క్రితమే కంప్లైంట్ ఇచ్చి మీ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను.
ఓకే, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
మాకెవరి మీద అనుమానం లేదు సార్.
ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మాయి గురించి ఏమన్నా?
ఇప్పుడే ఎంక్వైరీ మొదలెట్టాం, తెలుస్తుంది.
Hello, yes speaking.
Prakash గారు, మా ఎస్ఐ ప్రభాకర్ ఫోకస్ అంతా మీ మీదే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
What you mean?
ఆ మర్డర్స్లో మీ ప్రమేయం ఉందని అతని అనుమానం.
Is it going to be complicated?
Sir, sir, ఈ ఫైల్ని మీరు చెక్ చేస్తే వాళ్ళకి ఆర్డర్స్ పంపిస్తాను.
No, not now. Don't disturb me. నేను గెస్ట్ హౌస్కి వెళ్తున్నాను.
సార్.
ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటేనే కాంటాక్ట్ చేయి.
అలాగే సార్.
హలో.
హలో, ఏంటి సార్ అంత టెన్షన్గా వెళ్ళారు? నన్నేమైనా కంపెనీ ఇమ్మంటారా?
Yeah yeah Nisha, come darling, please rush here immediately.
Thank you. Excuse me sir. I'm with you.
Nisha, come on darling, come on, I'm eagerly waiting for you. I'm waiting for you Nisha. ఆహా, ఈరోజేంటి చాలా రొమాంటిక్గా ఉన్నావు
మీకోసమే.
నిషా. నువ్వు రాకపోయి ఉంటే నాకు టెన్షన్తో మెంటల్ ఎక్కువ ఉండేది తెలుసా?
టెన్షన్ ఎందుకు సార్, నేను వచ్చేసాను కదా, హాయిగా ఉంటుంది.
You cute girl. Nisha, నీకు మాట నిజం చెప్పనా? అసలు నీలో ఎంత అందం ఉంటుందని నేను ఊహించలేదు తెలుసా? నీ అందంతో నా వయసునే పడగొట్టేస్తున్నావు.
అబ్బో, ఈ వయసులో కూడా ఏం పట్టు.
నిషా, నువ్వు ఇలాంటి స్వర్గాన్ని చూపిస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు తెలుసా?
మీ స్పీడ్ చూస్తుంటే నన్ను నలిపేసేటట్టున్నారు.
నిషా, నీ అందాన్ని చూస్తే ఎవరైనా ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడతారు.
అయితే సిద్ధంగా ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
Okay done, proceed. Nisha, Nisha.
Sir, sir,
ఎక్కడా? అప్పుడే ఈయన మందు మొదలెట్టేశాడా?
సార్, సార్,
ఇదేంటి బట్టలన్నీ ఇప్పేశాడు? మందేసేటప్పుడు బట్టలు వేసుకోవడేమైనా?
సార్, ఎండి గారు, సార్.
ఎక్కడ లేటినా?
సార్, ఎండి గారు బాత్రూంలో ఉన్నాడేంటి? డబ్బున్న వాళ్ళందరూ ఇలా వాటర్ వేస్ట్ చేయబట్టే హైదరాబాద్లో వాటర్
అంత అవసరం ఉంది సార్. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. ఉంటాను సార్.
సార్.
సార్
ఈ సల్యూట్లో ఉన్న సిన్సియారిటీ ఇన్వెస్టిగేషన్లో లేదు. ఎందుకని? మూడు హత్యలు జరిగినాయి. ఇన్వెస్టిగేషన్ పేరుతో పెట్రోల్ తగలేస్తున్నారు తప్ప ఒక ఆధారం సంపాదించలేకపోయారు. Shame on you.
Enquiry చేస్తున్నాం సార్.
ఏంటి ఎంక్వైరీ చేసేది? It's already too late. ఈ కేసుని సిబిఐ టేకప్ చేస్తుంది. రేపు సెంట్రల్ నుంచి స్పెషల్ సిబిఐ ఆఫీసర్ వస్తున్నాడు. కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని అతనికి హ్యాండ్ ఓవర్ చేయండి. ఓకే?
ఒక్క ఛాన్స్ సార్.
చూడు, మన డిపార్ట్మెంట్కి సల్యూట్లు ఎక్కువ, ఛాన్సులు తక్కువ. ఇది పైనుంచి వచ్చిన ఆర్డరు. వెళ్ళి పని చూసుకోండి.
Okay sir.
ఆహా, ఏం కొట్టారు! అబ్బా, ఏం కొడుతున్నారు గురు!
ఓ సారీ. ఏం కొట్టారు ఏం కొట్టారంటే నాకు అదోలా ఉంది. ఇది ఆ పొట్టోడు కూడా కొట్టగలడు.
You naughty.
ఇదేంటి వెళ్ళిపోతుంది, నాశనం చేసే రకం.
May I come in sir?
Coming.
Sir, ఈ లిస్ట్లో అందరి వాటర్లకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి.
Yeah. Now you can go.
వస్తున్నా డార్లింగ్. ఇప్పుడే బయలుదేరాను. ట్వంటీ మినిట్స్లో నీ దగ్గర ఉంటాను. నీకోసం ఏం తిమ్మంటావు? <laughs> ఓకే.
అగ్నికి మించిన మౌనం అజ్ఞాతం, సంద్రం కన్నా రౌద్రం అజ్ఞాతం, శంఖం పలికే శబ్దం అజ్ఞాతం, శ్మశానం కన్నా నిశ్శబ్దం ఈ అజ్ఞాతం.
అగ్నిని మించిన పట్నం అజ్ఞాతం.
If you can go through this case clearly, we can get on, sir.
ఈ కేసులకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ ఫైల్లో ఉన్నాయి.
Okay sir.
You go through this.
Okay.
ఆ సీఏ పోస్ట్ మార్టం విషయం ఎంతవరకు వచ్చింది?
టూ త్రీ అవర్స్లో రిపోర్ట్స్ వస్తాయని డాక్టర్ గారు చెప్పారు సార్.
ఈ రోజు నుంచి మీరు సిబిఐతో వర్క్ చేయాలి. Okay?
Okay sir.
Case కొంచెం బరువు అయింది.
యా, ఫైల్ కూడా బరువుగా ఉంది కదా. I don't think this killer is a professional. Anyhow, I handle this. Okay, thank you.
Anyway, good luck.
Thank you sir.
Ray, disturb చేయకండి రా. ఇప్పుడు డాడీ బిజినెస్ మొత్తం నేనే లీడ్ చేయాల్సి వస్తుంది, అందుకని కలవలేకపోతున్నాను రా. సారీ రా.
బాబు గారు, మీకోసం సిబిఐ ఆఫీసర్ గారు వచ్చారండి.
What, సిబిఐయా? నాతో పనేంటి? Hello sir, I'm Shankar.
Hello,
కూర్చోండి sir.
thank you. Go and check. I'm very sorry, మీ నాన్నగారు పోస్ట్ మార్టం రిపోర్ట్ చూశాను. అలాగే మీ మిగతా అందరి పార్ట్నర్స్ రిపోర్ట్స్ చూస్తే ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. మాకొచ్చిన రిపోర్ట్స్ని బట్టి ఇవన్నీ కూడా అనామిక నమ్మే చేసిందని అనుమానంగా ఉంది. I think Anamika నమ్మే మీ కంపెనీలో వర్క్ చేసిందంట కదా?
తన గురించి డీటెయిల్స్ ఏమీ నాకు తెలియదండి.
డీటెయిల్స్ తెలీదా?
పోనీ ఇంకెవరి మీద అనుమానంగా ఉందా?
అనుమానం.
చూడండి, ఇప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు అందరూ చచ్చిపోతున్నారు అంటే మీ మీద వాళ్ళకి ఏమైనా ద్వేషం ఉండి ఉండాలి, లేకపోతే మీ వల్ల వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగి ఉండాలి. మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పగలిగితేనే నేను మిమ్మల్ని సేవ్ చేయడానికి ట్రై చేయగలను. లేకపోతే రోజు మీ చావు మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. Anyhow, all the best.
Thank you.
Okay.
Anamika ఇల్లు ఇదే సార్.
మీరా?
మీ అమ్మాయి అనామిక కేసు విషయంలో సిబిఐ ఎంక్వైరీ.
సిబిఐయా? ఎంతమంది సార్ వస్తారు? అనామిక మా అమ్మాయే, కానీ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో మాకు తెలియదు. మా అమ్మాయికి పెళ్లి కుదిరింది సార్. ఇంకా మూడే మూడు నెలల్లో పెళ్ళి. అందరి చేత వెతికించాం, అయినా ఏ జాడా తెలియలేదు. ఈ ఘోరం జరిగింది. మా చిన్నమ్మాయి సార్, మా కళ్ళ ముందే కోర్టులో పొడుచుకుని చనిపోయింది సార్, పొడుచుకుని చచ్చిపోయింది. అలా ఎందుకు జరిగిందో తెలుసుకోవడానికి వెళ్ళిన ఈ అమ్మాయి కూడా కనపడట్లేదు. అసలు ఉందో చచ్చిపోయిందో కూడా తెలియదు. ఇన్ని గాయాలతోటి మేము ఉంటే మీరు మీరు ఎందుకు సార్ కారం చల్లుతున్నారు?
సరేనమ్మా, మీ చిన్నమ్మాయి కోర్టులో ఎందుకు చచ్చిపోయిందో చెప్పగలరా?
ఓ గొప్పింటి కుర్రోడు ఆ అమ్మాయిని ప్రేమ పేరుతో వంచించి అవమానించాడు. ఆ అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది.
అతను ఎవరో చెప్పగలరా?
డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్.
మీరేం బాధపడకండి, త్వరలోనే మీ అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత నాది. ఉంటానమ్మా.
నమస్కారం మాస్టర్.
ఏ మాస్టారు, ఇదేనా రావడం?
అవును పెద్దాయన, నీ అర్జీని కలెక్టర్ ఆఫీసులో పెట్టాను, పని అయిపోతుంది.
అంత లేట్ అవుతుంది, ఎక్కడెక్కడ తిరుగుతావే? ఏమా ఇది నిజమా కాదా? నీ అంతు చూస్తాను. ఏయ్, అసలు వదలలేదు, అసలు ఏమనుకుంటున్నావు? ఏయ్! చంపేస్తా నిన్ను. చంపేస్తా.
రేయ్, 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 ఎందుకు కొడుతున్నావురా? ఏయ్, నువ్వు లేమ్మా.
మీకు తెలియదు మాస్టారు. ఇది ఇది
రేయ్, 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 రేయ్.
మీకు తెలియదు మాస్టారు, అది ఇంకోటి మాస్టారు.
నోర్మై. తాగుబోతు.
నాకేం తెలియదు పెద్దయ్య, నేను అలాంటి దాన్ని కాదు.
నీ భార్య మీద నీకు అనుమానమా?
అనుమానం కాదు మాస్టారు, నిజం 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 మాస్టారు, నిజం.
నిజమా?
మా అందమ్మ చెప్పారు, మా బంధువులు చెప్పారు, మా అమ్మాయి తట్టు.
ఓహో, అయితే ఇవన్నీ చెప్పుడు మాటలు అనమాట. నీ భార్య తప్పు చేస్తుండగా నువ్వు చూసావా?
అది గురువుగారు.
చూసావా? నువ్వు చూసావా?
లేదు మాస్టారు.
ఆనాటి రాముడి కాలం నుంచి ఈనాటి రాకెట్ కాలం దాకా మగజాతికి భార్యల మీద అనుమానం పోలేదు.